మన మీదనే ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ సంస్కార కేంద్రాలు ఇవాళ సమాజంలో లేవు. తల్లి ఒడి చదువుల బడి దేవుని గుడి. చల్లి తల్లి ఒడిలో ఇవాళ సంస్కారం అందట్లేదు. తల్లి ఒడి కారణంగా రకరకాల కారణంగా ఛత్రపతి శివాజీ, జిజియామాత ఏ విధంగా అయితే మనకు విద్యాబుద్ధులు నేర్పిందో, రామాయణము మహాభారతం ఎట్లా నేర్పాలో ఇవాళ లేవు సమాజం. దేవుని గుడిలో మనకు రామాయణము మహాభారతము శ్లోకాలు హనుమాన్ చాలీసా ఏం చెప్తలేరు. దేవుని గుడికి స్కూల్లో చదువుల బడి స్కూల్లో కూడా ఏం చెప్తలేరు. కాబట్టి వార కేంద్రం మాధ్యమం ద్వారా ఇవాళ మనం సంఘటిత సమాజం చేయాలి. ఎందుకు చెప్తున్న విషయం నేను చాలా దగ్గర ఇవాళ హిందూ సమాజంలో ఒక రకమైనటువంటి ఉత్సాహము వచ్చినప్పటికీ కొన్ని గ్రామాల్లో కొన్ని పట్టణాల్లో దేవుని గుడికి తాళాలు ఇస్తున్నారు. ఎందుకంటే ఇవాళ సమాజంలో ఉన్నటువంటి యువక యువత మత్తు పదార్థాల పేరుతో, డ్రగ్స్ పేరుతో గ్రామాలను బస్సు పట్టే ప్రయత్నం చేస్తున్నాయి. అవన్నీ కూడా మనం కాపాడాల్సిన అవసరం ఉంది. నేను ఇట్లనే పర్యటన చేస్తుంటా కాబట్టి ఒక ఒక దగ్గరికి ఒక తండ్రి నాకు విషయం చెప్తుండు, బాధపడుతూ చెప్తున్న విషయం. ఏ విషయం చెప్తున్నంటే, తండ్రి వ్యవసాయదారుడు, పని చేసుకునే అలవాటు ఉంది. రోజు దాగానే ఊర్లో కాబట్టి రోజు కళ్ళు దుకాణంలో కలిసి దాగి వచ్చి పండుకుంటాడు. అట్లా తండ్రి ఒకరోజు కళ్ళు దుకాణానికి పోయిండు, కలిసి కళ్ళు తాగుతున్నాడు. అలా కొడుకు యువకుడు, ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు అదే కళ్ళు దుకాణానికి వచ్చాడు. ఆ కళ్ళు దుకాణానికి వచ్చిన తర్వాత సన్నివేశాన్ని చూసినటువంటి తండ్రి చిల్ల అంటే రుమాలు ఉంటారు కదా, రుమాలు పక్క పెట్టుకొని ఇట్లా దా భయ అంటే సిగ్గుపడుతూ రుమాలను పక్క పెట్టుకొని బయటికి వెళ్ళిపోయింది. అంటే ఈ విషయం చెప్పి ఏమంటున్నంటే, వీళ్ళు కళ్ళు తాగితే తాగుమాను సార్, వీనికి వే వీని ఇంట్లో మనమయ్యా, వీనికి వేరే కళ్ళు దుకాణాలు ఉండిపోలే కదా, నా దగ్గరికి రావాలని చెప్తాను. చూడండి, మంచి లేదు ఇవాళ సమాజంలో. వెనకటికి నేను చిన్న ఉన్నప్పుడు వీళ్ళు వీళ్ళు కొంచెం వయసులో ఉన్నప్పుడు ఎవరైనా సిగరెట్ తాగాలన్నా బీడి తాగాలన్నా చెర్లకు గట్ల పడుతుంది ఎవడు లేన లేని దగ్గర సిగరెట్ బీడి తాగి వచ్చి చెర్ల నీళ్ళతో ఇట్లా మొగం కడుక్కొని, ఎందుకంటే వాసన వస్తుందేమో పెద్ద మనుషులు ఉంటారేమో అని చెప్పి మూతి కడుక్కొని సపడదాకొచ్చి సమాజంలో కలిసిపోతుండే. ఇవాళ నీ ముంగటనే సిగరెట్ తాగుతున్నాడు, నీ ముందే గంజాయి కొడుతున్నాడు, డ్రగ్స్ కొడుతున్నాడు, ఎందుకంటే నువ్వేంది నాకు చెప్పేది అంటున్నాడు. కాబట్టి ఆ సమాజాన్ని బా మార్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. తప్పు చేసిన వాడు వెంటనే దాన్ని పట్టుకొని తప్పు అనే భావన చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది ఇవాళ హిందూ సమాజంలో. లేకపోతే రాను రాను ఒక రకమైనటువంటి వాతావరణం గ్రామాలలో అయ్యే అవకాశం ఉంది. నర్సాపూర్లో మొన్న మధ్య పోలీస్ స్టేషన్కి ఎస్ఐ నా ఫ్రెండ్ పోయిన కారణంగా ఒక వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాల యువకుడు పోలీస్ స్టేషన్కి వచ్చిండు. ఆ పిల్లగాని చేతిలో ఏముంది తెలుసా? తాళం చేయాల గుర్తుంది. ఏమనుకున్నామంటే అందరం బైక్ రాత్రిపూట వచ్చి బండ్లను దొంగతనం చేసే పిల్లగాడు అనుకున్నాం.
ఆ సీసీ కెమెరాలో చూసినటువంటి విషయాలు చూస్తే అందరికి ఆశ్చర్యపోయారు ఒకటేసారి. ఈ పిల్లగాడు ఏం చేయాలంటే అందరూ పడుకున్న తర్వాత రాత్రి ఒకటి గంటల నుంచి మూడు గంటల మధ్యలో బండ్ల దగ్గరికి రావాలి. బండ్ల దగ్గరకు వచ్చి ఏం చేయాలి? బండ్ల యొక్క పెట్రోల్ ట్యాంకులు ఓపెన్ చేయాలి. పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ అయ్యి కొన్ని కొన్ని తాళాలు చేయ గుర్తుంది కదా, పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ కానీ ఈయన ముక్కుంటారు కదా మూతి తెచ్చి పెట్రోల్ ట్యాంక్ దగ్గర పెట్టాలి. అట్లా రాత్రిపూట ఎన్ని బండ్లు? ఎనిమిది నుంచి పది బండ్లు. ఆ పెట్రోల్ ట్యాంక్ మూత తీయగానే ఒకటేసారి ఇట్లా గబక్కుమని వాసన వస్తుంది కదా, ఆ వాసన పీల్చుకోవాలి. అట్లా రోజు అదే పని. సీసీ కెమెరాలు ఆయన చూస్తే ఆశ్చర్యపోయారు, ఎందుకు మరి ఏమైంది దరిద్రము? మనవానికి గంజాయి కొట్టే అలవాటు ఉంది, గంజాయి దొరుకుతలేదు, బండ్లు ఏమని పడ్డాడు. ఎన్ని సంవత్సరాలు? ఇరవై రెండు సంవత్సరాలు. అలాంటి సమాజం ఇవాళ మన చుట్టుపక్కల చాలా గ్రామాల్లో నిర్మాణమై ఉంది. కాబట్టి ప్రతి వారం మన చిన్న పిల్లలకు, మన కొడుకులకు, మన తమ్ములకు కంపల్సరీ వారం వారం గుడికి పోయి అలవాటు చేయించాలి. రెండు రెండు మెతుకులు మెతుకులు చదువు తక్కువ వచ్చినా సరే, ఇంగ్లీష్ మీడియాలో ఉన్నప్పటికీ మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించేటట్టు చేయాలి మనం. రెండు మార్కులు తక్కువ వచ్చినా సరే ప్రతి వారం గుడికి అలవాటు చేయాలి. మన సంస్కృతి మన సాంప్రదాయాలు అలవాటు చేయాలి.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రంగారెడ్డి జిల్లా కంది మండలం రాజ్పూర్ గ్రామంలో విజయదశమి ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
మనం ఎట్లా అయితే సినిమాలకు షాపింగ్లు తీసుకుపోతున్నామో వందకు వంద శాతం గుడికి పోవడం అలవాటు. మనం చాలా గ్రామాల్లో చూస్తుంటాం, నేను పోతుంటా కదా, నేను పోయేసరికి రెండే చీరలు ఉంటాయి. ఒక చీర మీద వలాడ కూర్చుంటాడు, ఒక చీర మీద పిల్లగాడు కూర్చుంటాడు. పిల్లగాడు ఎన్నో తరగతి అంటే రెండో తరగతి, రెండో తరగతి. అరే అంకుల్ వచ్చింది లేవరా, లేవరా అంకుల్ వచ్చింది లేవరా. ఎందుకు లేస్తాడు? నువ్వు ముందు చెప్పినావా లేవమని? లేవాడాడు వాడు, లేవాడు. నీళ్ళు దాపంటే నీళ్ళు దాపంటే చేరిందుకేం లేవుడు. ఇజ్జతగా వాళ్ళ ఆయన లేచి నాకు చేరియాలి. ఎందుకు లేవండి? నువ్వు ముందు చెప్పాలి కదండి. మనం ముందు చెప్తలేము, మనకి సంస్కారాలు నేర్పిస్తలేము. ఇంటికి వచ్చిన వ్యక్తికి చుట్టమైనా అతిథి అయినా లేచి నమస్కారం పెట్టు, చేరియు, లోపలికేని మంచి తీసుకొచ్చి. అది సంస్కారం. ఇవాళ సంస్కారం లోపిస్తుంది ఇవాళ. కాబట్టి సంస్కారం లోపించిన కారణంగా చాలా రకాలైనటువంటి రేపు అనాథ అనాథ ఆశ్రమాలు వెలుగు చూపుతున్నాయి. ఏ పద్ధతులు అయినా పెద్ద అయిన తర్వాత ఎక్కడికైనా వస్తుంది సంస్కారం. కాబట్టి మన శాఖ ద్వారా, మన కుటుంబ ప్రబోధం ద్వారా, మన ఇంటి ద్వారానే మనకి సంస్కారం మొదలు. కాబట్టి క్యారెక్టర్ ఎప్పుడైతే గుణ నిర్మాణం జరుగుతుందో అప్పుడు వ్యక్తి నిర్మాణం జరుగుతుంది. ఈ వ్యక్తి నిర్మాణం జరగనంతసేపు ఏమి చేయలేము మనం. మనం చాలా ఇంగ్లీష్ మీడియాలో పెద్ద పెద్ద చదువుల మోజులో పడిపోతున్నాము, వాని లోపల సంస్కారం లోపిస్తుంది మెల్లమెల్లగా మెల్లమెల్లగా. నేను రామాయంపేటలో ప్రచారకు ఉన్నప్పుడు ఒక ఇంటికి వెళ్ళాను. టిఫిన్ చేస్తున్నాం ఇద్దరం, వాళ్ళ ఫ్యామిలీ నేను టిఫిన్ చేస్తున్నాం. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు, గవర్నమెంట్ టీచర్ కాబట్టి.
ఆయనను మనోని రెండో తరగతి చదువుతుండు, రెండు లక్షలు ఫీజు. అది ఆదివారం ఆడుకుంటున్నాడు. ఆడుకుంటున్న తర్వాత ఆడుకొని ఆడుకొని ఒకటేసారి కింద పడ్డాడు. కింద పడిన తర్వాత కాలుకు రక్తం కారుతుంది. అమ్మా అని ఒకటేసారి అరిచిండు. వాళ్ళ అమ్మ లోపల కూర వండుతుంది, పరిగెత్తుకుంటూ వస్తుంది. నేను మధ్యలో ఉన్నా, అరే అమ్మకి ఎంత ఆప్యాయత కదా పరిగెడుతుంది, తల్లి రుణం చూడండి నేను అనుకున్నాను. పడ ఒకటేసారి వచ్చి ఆ కూర వండే గంటతో పటామని కొట్టింది నెత్తి మీద. నెత్తి మీద బోర్డ్స్ వచ్చింది. ఏమమ్మా అంటే ఏం లేదు సార్, లక్ష లక్షలు పెట్టి ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తే మమ్మీ అనుకుంటే ఇక్కడ అమ్మ అంటుంది సార్. చూడండి ఎటు పోతుంది సమాజం. కాబట్టి సమాజాన్ని సంస్కరించాల్సిన బాధ్యత మన స్వయం సేవకులది. కాబట్టి స్వయం సేవక ఆధారంగా ప్రతిరోజు శాఖ పంపించాలి, శాఖకు వీలు కాదు, ప్రతిరోజు హనుమాన్ చాలీసాకు పంపించాలి, సంస్కారాలు నేర్పాలి. ఇవాళ సంస్కారాలు నేర్పైన నేర్పని కారణంగా రాబోయే కాలంలో చాలా దుష్పరిమాణాలు మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. కనుక మన గ్రామంలో ఇవాళ గ్రామంలో ఒక చిన్నతను అమృతవచనం చెప్పిండు, పదిహేను సంవత్సరాల నుంచి యాభై యాభై ఐదు సంవత్సరాల వరకు ఇవాళ సంఘం ఉంది మన లోపల. కాబట్టి మన గ్రామం ఆధారంగా కొన్ని సంస్కార కేంద్రాలు కావచ్చు, కొన్ని మంచి పద్ధతులు కావచ్చు, మన పిల్లలను ముఖ్యంగా సంస్కారం వైపు నడిపిస్తారని కోరుకుంటూ ఆశిస్తు ఆశిస్తూ ముగిస్తున్నా.
Stop.